ys Viveka హత్య కేసు విషయంలో విచారణ అధికారులను ప్రభావితం చేసేలా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విమర్శలు చేస్తున్నారంటూ వివేకా కుమార్తె సునీత అమరావతిలో ఎన్నికల అధికారి గోపాలకృష్ణ ద్వివేదిని కలిసి ఫిర్యాదు చేశారు. వివేకా హత్య కేసును తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. సీఎం వ్యాఖ్యలు విచారణాధికారులను ప్రభావితం చేసేలా ఉన్నాయన్నారు. సిట్టు విచారణ పారదర్శకంగా జరిగేలా చూడాలని ద్వివేదిని సునీత కోరారు. త్వరలో కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తాన్నారు. బుధవారం pulivendula లో ప్రెస్ మీట్ పెట్టి సిట్ విచారణపై నమ్మకం వ్యక్తం చేశారు. కొంతమంది కామెంట్లు చేస్తున్నారని బాధపడ్డారు. అయితే వివేకా కేసులో మొదటిగా గుండెపోటు అని నమ్మించిన ycp నేతలు హత్య అని అందరికీ తెలిసిపోయిన తర్వాత మొట్టమొదటిగా చంద్రబాబు, లోకేష్, ఆదినారాయణ రెడ్డి పనేనంటూ ఆరోపణలు ప్రారంభించారు. ఆ తర్వాత tdp నేతలు కూడా కౌంటర్ గా ఇంటి దొంగల పనేనని విమర్శలు చేయడం ప్రారంభించారు. జగన్మోహన్ రెడ్డి ప్రతి సభలోనూ చంద్రబాబే తన బాబాయిని చంపించారని నేరుగా ఆరోపణలు చేస్తుంటారు. దానిపై సునీత ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. కానీ చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలపై మాత్రం ఫిర్యాదు చేశారు. వివేకానందరెడ్డి హత్య ఘటనపై సానుభూతి కోసం ycp నేతలు చిల్లర వేషాలు వేస్తున్నారని tdp నేతలు ఆరోపిస్తున్నారు. ఆ క్రమంలోనే సునీతపై ఒత్తిడి తెచ్చి మీడియా ముందుకు తీసుకువచ్చారని, ఫిర్యాదులతో రాజకీయ ప్రయోజనం చూసుకుంటున్నారన్న విమర్శలు tdp నేతలు చేస్తున్నారు. వివేకానందరెడ్డి హత్య కేసులో సిట్ దర్యాప్తు చివరి దశకు వచ్చినట్లు తెలుస్తుంది. కీలకమైన నిందితులందరినీ గుర్తించారు. కొంతమందిని అరెస్టు చేశారు. సాక్ష్యాలను కూడా దాదాపుగా సేకరించారు. దొరికిన సాక్ష్యాల ఆధారంగా మరోసారి వైఎస్ కుటుంబీకులను పిలిచి ప్రశ్నించారు. నాలుగైదు రోజుల్లో దీనిపై విచారణ ముగించి అసలు కుట్ర మొత్తాన్ని పోలీసులు బయటపెట్టే అవకాశం కనిపిస్తుంది. అందుకే ycp నేతలు కూడా అప్రమత్తమయ్యారు. అవినాష్ రెడ్డికి ఈ హత్య కేసును చుట్టే ప్రయత్నం చేస్తున్నారంటూ ఆ పార్టీకి చెందిన సజ్జల రామకృష్ణారెడ్డి మీడియా సమావేశం పెట్టి ఆరోపించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.